హాయ్ ఫ్రెండ్స్, అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావణాపల్లి విలేజ్ అయితే వెళ్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారా? JioAirFiber కావాలని చెప్పేసి ఒక సచివాలయం ఎంప్లాయ్ అయితే మాకు కాల్ చేశారు. వెంటనే నేను నా ఫ్రెండ్ కలిసి కొత్తగా కట్టినట్టు హైవేలో N H five one six E జమ్ జమ్ అనుకుంటూ వెళ్ళిపోయాము. సో జర్నీ అయితే చాలా బాగుంది. సో రావణాపల్లి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేము జియో ఫైబర్ వేయాల్సిన సచివాలయం అయితే ఇదే. సో లోనికి వెళ్ళి చూద్దాము. ఎంప్లాయీస్ అయితే ఎవరూ లేరు. సో మేము మాత్రమే ఉన్నాము. సో వర్క్ అయితే ఫాస్ట్గా స్టార్ట్ చేసి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాము. సో అప్పటికే ఈవినింగ్ అయిపోయింది, చీకటి పడుతుంది. సో మా వర్క్ అయితే స్టార్ట్ చేసాము, నేను నా ఫ్రెండ్ లవప్రసాద్ కలిసి. సో తనైతే ఎక్కడా లేట్ చేయకుండా అవుట్డోర్ యూనిట్ని అయితే వాల్కి అయితే అటాచ్ చేస్తాడు. సో నేనైతే హెల్ప్ చేశాను తనకు. సో ఎక్కడా కూడా టైం వేస్ట్ చేయకుండా ఓడిని అయితే వాల్కి అయితే installation చేస్తాము. సో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకు అంటే అవన్నీ చాలా కాస్ట్లీ మెటీరియల్స్, కిందన పడినా సరే వెంటనే డ్యామేజ్ అయిపోతాయి. సో అలాగే కేబుల్ కూడా ఎక్కడ ఫోల్డ్ అవ్వకుండా తను చాలా జాగ్రత్తగా అయితే దాన్ని కిందకైతే తీసుకుని వెళ్ళాలి. టూ ఫ్లోర్స్ అనమాట బిల్డింగ్. సో వైర్ ఎంతైతే కావాలో అంతా కట్ చేసుకొని మేమైతే ఇంక మార్నింగ్ రావడానికి అయితే నిర్ణయించుకున్నాము. ఎందుకంటే టైం చాలా ఎక్కువైపోయింది. అలాగే మేడమ్స్ కానీ సార్ కానీ ఎవరు లేరు. రావణపల్లి అనేది మా ఊరికి చాలా దగ్గరలో ఉంది. సో ఒక ఓడిఈని బిగించిన తర్వాత మార్నింగ్ వచ్చి మిగతా వర్క్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోయాము. సో మార్నింగ్ అయితే అయ్యింది. ఇది రావణపల్లి ఇలా ఉంటుంది డే టైం అయితే. సో రిమైనింగ్ ఏం లేదు, ఇంకా కేబుల్ అది రోటర్కి అయితే ఇవ్వాలి. నేను నా ఫ్రెండ్ శేఖర్ అయితే వచ్చాము. ఇంకెక్కడ లేట్ చేయకుండా కేవలం ట్వంటీ మినిట్స్ అయితే కంప్లీట్ చేసాము. ఆల్రెడీ డివైస్ మొత్తం యాక్టివేట్ చేసి పట్టుకొచ్చాము కనుక పెద్దగా మాకు వర్క్ అయితే ఏం లేదు. సో మీకు కూడా ఈ JioAirFiberలో ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి, కింద నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. Thank you so much, బాబాయ్.